హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు కాఫీ టీ తాగారా? ఈరోజు మన చిలక దగ్గరికి వచ్చిన, ఇలా మందు కొట్టే పరిస్థితి ఉందా లేదా ఎట్లా? నైట్ వర్షం పడది, వీలుంటే మందు కొడదాం లేకపోతే అని ఆలోచిస్తున్నా. కానీ మళ్ళీ ఇప్పుడు మందు కొడితే మళ్ళీ ఇబ్బంది అయిద్ది. ఇంకా 4 రోజులు అయితే మళ్ళీ చేను మళ్ళీ ఎదగకుండా ఆగుద్దేమో అని ఆలోచిస్తున్నా. మళ్ళీ అట్ట ఆలోచిస్తున్నా ఇట్ట ఆలోచిస్తున్నా. కానీ టైం టు టైం మెయింటైన్ చేయాలి ఏ పని చేసినా. ఎందుకంటే మళ్ళీ చెట్లు ఇప్పుడు పిండి పెట్టి మందు కొడితే రెండు వేడి అయితే ఏమో అని ఆలోచిస్తున్నా. రెండు ఒకసారి గ్రోత్ పెరగడానికి ఇబ్బంది అయింది. నేను ఏ మందు కొట్టేదే మీకు కామెంట్ చేస్తాను, ఖచ్చితంగా చూపిస్తాను మీకు. ఇప్పుడైతే కూడా ఇంకా 2 రోజులు ఆగాల్సిందే, ఎందుకంటే చేను కొద్దిగా చిన్ననే ఉంది ఇక్కడ. అక్కడ పెద్ద బిట్టు చూసినావు, ఆ పెద్ద బిట్టు కొద్దిగా చేను మొక్కలు దాటిపోయింది, ఊడ మీద వస్తుంది ఇప్పుడు. అది దాన్ని కొట్టాలి. ఈ సండేకి 3 లోపల కొట్టేస్తా. డాడీ ఇక్కడ లేడు, వచ్చాక కొడతా. ఎందుకంటే టైంకి మందు కొట్టినా అనుకో చేను నీట్గా ఉంటుంది. ఖచ్చితంగా కొడతా, మందు మాత్రం ఆపను. కొట్టకపోతే మన మాట వినదు, మళ్ళీ చేను మళ్ళీ ఖరా అయ్యే పరిస్థితికి వస్తుంది. నైట్ వర్షం పడుతుంది చూడండి. ఏ పని చేసినా ఫ్రెండ్స్ వినండి, టైం టు టైం చేయండి. ఎందుకంటే పచ్చి చేనుకి టైం టు టైం చేస్తేనే అది చేను ఎదుగుదల పెరుగుతుంది. గడ్డి కూడా తేడా నీట్గా తీసుకుంటే అన్నిటికీ అనుకూలమైన పద్ధతి అంటే చేయాలనుకుంటే పచ్చి చేనే. టైం టైం చేయండి. పొలం అంటే సరే ఇవాళ కాకుండా రేపన్నా మందు కొడతాం, పైపిండి వేస్తా సరే అని ఆలోచిస్తాం. కానీ పచ్చి చేను కట్ట కాదు, దీనికి time to time by mistake అయినా కూడా అది ఎమ్మటే యాన్నో దెబ్బతీసి పత్తి దిగుబడి తక్కువ వచ్చే స్థితిలో ఉంటుంది. అలా రాకుండా చేయాలంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ తేటగా ఉంచుకోవాలి చేను మాత్రం. మనం చేసే పని మాత్రం ఎట్లా మందు కొడుతున్నాం కదా, టైం టు టైం కొట్టేసేయాలి. ఇంకా ఎప్పుడైనా కొట్టేది ఒక 2 సార్లు కొడతాను, ఎక్కువసార్లు కొట్టను. మందు మాత్రం 2 టైమ్సే కొడతా ఖచ్చితంగా. ఆడికే చేను కొద్దిగా మంచిగా ఉంటుంది. ఇంకా మూడోసారి కొట్టాలంటే మన పెట్టుబడులకి సరిపోదు, ఇబ్బంది అనిపిస్తుంది. కానీ ఖచ్చితంగా కొడతా. అదే ఎప్పుడు కొడదామని ఆలోచిస్తున్నాను. దీనికి మాత్రం ఇంకో వారం రోజులు ఆగుతా. అక్కడ మాత్రం ఖచ్చితంగా సండే మండే లోపు కొట్టేస్తా. అది చాలా కొద్దిగా ఇబ్బందిగా ఉంది, నేను వాటర్కి ఇబ్బంది ఉంది అక్కడ కొడతానికి. ఎట్టో అడ్జస్ట్మెంట్ చేసుకుని కొట్టాలి దాన్ని. కానీ టైం టైం కొట్టాలి ఫ్రెండ్స్, ఇది మాత్రం వాస్తవం. ఓ గడ్డి మాత్రం చాలా తక్కువ ఉంది చూడండి, సాలకుండా ఉంది. రేపు ఈ టైంకి ఇది పచ్చల్లో ఇలా ఎడ్లు కిరాయి అయిపోయినాయి. రేపు ఈ టైంకి దీన్ని పచ్చల్లో బోధ పోయాలి. దీనికి బోధ పోస్తేనే కొంచెం గడ్డి నివారణ చేసే అవకాశం ఉంటుంది. లేకపోతే మళ్ళీ గడ్డి పెరిగి నాకు దెబ్బతీసే అవకాశం వస్తుంది. అది రానిచ్చుకోవద్దు, నన్ను దెబ్బతీస్తుంది మళ్ళీ పచ్చేను. ఇప్పుడు నీట్గా ఉన్నాయి, అలాగనే ఉంచుకుందాం మనం కూడా. గడ్డి పీకిచ్చిన పండ్లేసి లేపిన ఒక్కసారి దీన్ని గట్టిగా బ్లేడ్ వేసి తోలితే బోధ పడుతుంది, చేను కూడా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మాత్రం వాస్తవం. ప్రతి ఒక్కరు ఇలాంటి టెక్నిక్ పాటించండి. ఎందుకంటే రైతులం మనం నష్టపోవద్దు అనేది నా ఆలోచన. నేను రైతుల గురించి చేస్తున్నాను కాబట్టి రైతులు నష్టపోవద్దు, నష్టపోకుండా ఉండాలనేది నా ఆలోచన. రైతులు ఏంటంటే ఎంతో అప్పులు చేసి సప్పులు చేసి ఎంతో ఇబ్బంది పడి చేస్తారు వ్యవసాయాన్ని. అలా చేసినప్పుడు మనకి నష్టం వస్తే కొద్దిగా బాధ అనిపిస్తుంది. అలాంటి నష్టాన్ని రాకుండా చేసుకోవడానికే నేను చెప్పే టెక్నిక్స్ అన్నీ టైం టైం కొంచెం ఫాలో అవ్వండి. ఏమైనా ఇబ్బంది కనిపిస్తే క్షమించండి. ఎందుకంటే అన్ని అనుకూల పద్ధతిలో చేస్తేనే పత్తి మెరుగుపడుతుంది, లేకపోతే మెరుగుపడే స్థితికి రాదు అని తెలుసు మనందరికీ. అందుకనే మీరు కూడా ఎంతో బాధతోని అప్పులతోని ఇబ్బందులతోని వడ్డీలు తెచ్చి ఇవన్నీ చేస్తుంటాం, అది అందరికీ తెలుసు. కానీ దాన్ని కొద్దిగా మెరుగుపరిచేదానికి కొద్దిగా ముందు ఎట్లా తెస్తుంది కాబట్టి కొద్దిగా ముందు దానికి ప్రిపరేషన్ ఇచ్చి పెట్టుకుంటే పెట్టుబడి కానీ కొద్దిగా నీట్గా ఉండొచ్చాను, అంతే దిగుబడి కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇది మాత్రం వాస్తవం. ఇలాగనే నా వీడియో చూస్తుండి, లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి, కామెంట్ మాత్రం మర్చిపోకండి. నేను రైతుల కోసమే చేస్తున్నాను, రైతులు ఉద్దేశించి చేస్తాను, రైతుల ఫేవర్ కోసమే చేస్తున్నాను, రైతుల కష్టాలు వాళ్ళ బాధలు చూపించడానికే నేను చేస్తున్నాను. ఏది చేసినా రైతు సపోర్ట్ కోసమే చేస్తుంటాను. రైతు సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి, వారి సపోర్ట్ నాకు ఉండాలి, నా సపోర్ట్ వాళ్ళకు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇలాగే నా సపోర్ట్ చేయమని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి ఫ్రెండ్స్. ఓకే, జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.